ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. లలితా త్రిశతి 4వ భాగంలో పంచదశి మంత్రంలోని ఈ అనే అక్షరానికి సంబంధించిన 20 నామాల శ్లోకాలు మూల స్తోత్రం నుండి 4 శ్లోకాలు ఉన్నాయి. ఇందులో చ అనే అక్షరం కూడా ఉంది. కానీ చకారం చదువుతూ కూడా ఈ అక్షరాన్ని స్పష్టంగా చదువుకోవాలి. ఈకార రూపా చేసిత్రీ చేప్సితార్థప్రదాయిని ఈదృగిత్య వినిర్దేశ్య చేస్వరత్వ విధాయిని ఈశానాది బ్రహ్మమయీ చేసిత్వాద్యష్ట సిద్ధిదా ఈక్షిత్రీక్షణ సుష్టాండ కోటిరీశ్వర వల్లభ ఈడితా చేస్వరార్థాంగ శరీరేశాదిదేవత ఈశ్వర ప్రేరణకరీ చేసతాండవ సాక్షిణి ఈశ్వరోత్సంగ నిలయ చేతి బాధా వినాశిని ఈహా విరహిత చేసశక్తిరీష్మత్సితానన. ఈ పంచదశి మంత్రంలోని మూడవ అక్షరము ఈ. ఈ ఈ ఈశ్వర పదాన్ని సూచిస్తుందన్నమాట. ఈశ్వరుడు అంటే ప్రభువు, క పరబ్రహ్మమైతే, ఏ శక్తి అయితే, ఈ అనే అక్షరము ఈశ్వరుడు లేదా ఈశ్వరి. ఈ ఈశ్వరి నామము పరమ తర్వాత అయితే పరమేశ్వరి, మహా తర్వాత అయితే మహేశ్వరి, జగత్ తర్వాత అయితే జగదీశ్వరి, భువన తర్వాత అయితే భువనేశ్వరి, రాజా తర్వాత అయితే రాజేశ్వరి, రాజరాజ తర్వాత అయితే రాజరాజేశ్వరి, శ్రీమత్ సింహాసనం అధిష్ఠించి ఉంటే శ్రీమత్ సింహాసనేశ్వరి. ఇలా ఈ అనే అక్షరము ఈశ్వరతత్వాన్ని సూచిస్తుంది. అలాంటి ఈ ఆకార రూపంతో అమ్మ ఉంది. అందుకే ఈకార రూపాచ అంటారు. ఈ అన్నది ఇచ్ఛాపూర్తికారి బీజం. ఈ బీజమే హ్రీం, శ్రీం, క్లీం, ఐం అనే బీజాక్షరాలకు మూలం. శ్రీ సూక్తంలో 16 మార్లు దాగి దాగి కనిపించే బీజం ఈ ఈం బీజం. ఈ ఈం బీజ రూపంలో కోరుకున్నది ఇచ్చే అమ్మ ఈసిత్రీచ అన్నారు. ఈప్సిత అంటే కోరికలు తీర్చుకునేటట్టు చేసేటటువంటి తల్లి అన్నమాట. ఈప్సితార్థ ప్రదాయిని అని. ఈదృగ్ ఇత్య వినిర్దేశ్య అంటే పదాలలో ఈదృగ్ అంటే ఇటువంటి లక్షణాలు కలది అని, వినిర్దేశ్య అంటే నిర్దేశించడం అని అర్థం. ఇలా అమ్మతత్వము ఫలానాలాగా ఉంది అని చెప్పడం చాలా కష్టం. అందుకనే అమ్మని ఈదృగిత్య వినిర్దేశ్యాచ అని అంటారు. ఈశ్వరుడు అంటే శుద్ధతత్వంలో ప్రతిబింబించే చైతన్యం. జీవుడు అంటే మలినతత్వంలో ప్రతిబింబించే చైతన్యం. ఇలాంటి జీవుని అజ్ఞానపు మలినాలను పోగొట్టి శుద్ధం చేసి ఆ ఈశ్వర భావాన్ని మనలో ఉదయింపచేసే తల్లి ఈశ్వరత్వ విధాయిని అవుతుందన్నమాట.
పంచబ్రహ్మలు అమ్మ సింహాసనంకి 4 కోళ్ళు, ఇంకా కూర్చునే పలక. ఈ పంచబ్రహ్మాలలో వ్యాపించి ఉన్న అమ్మ ఈశానాది బ్రహ్మమయీచ. అణిమ, లఘిమ, గరిమ, మహిమ, ఈసిత్వ, వసిత్వ, ప్రాకామ్య, ప్రాప్తి అనే అష్టసిద్ధుల్లో ఈసిత్వము ఒక సిద్ధి అన్నమాట. ఇలా అష్టసిద్ధులను ప్రసాదించే అమ్మని ఈసిత్వాద్యష్ట సిద్ధిదా అని అంటారు. అన్నిటినీ సాక్షిగా చూచే విశ్వసాక్షి అయిన అమ్మను ఈక్షిత్రి అని అంటారు. ఒక చూపులో కోటి కోటి అంటే అనేక బ్రహ్మాండాలను సృష్టింపచేసే అమ్మని ఈక్షణ సృష్టాండ కోటి అని అంటారు. ఈశ్వరుడిని వల్లభుడిగా కలిగిన అమ్మను ఈశ్వరవల్లభ అంటారన్నమాట. వేదముల చేత వేదాంతములైన ఉపనిషత్తులలో కీర్తింపబడ్డ అమ్మని ఈడితాచ అని, ఈశ్వరునిలో అర్ధభాగము అయిన అమ్మ యొక్క అర్ధనారీశ్వర రూపాన్ని ఈశ్వరార్థాంగ శరీర అని అంటారు. అమ్మ ఈశుడు ఆది దేవతలకు దేవత అమ్మ, అందుకే అమ్మ ఈశాది దేవత అయింది. ఈశ్వరునికి ప్రేరణ ఇచ్చే అమ్మ ఈశ్వర ప్రేరణకరీచ అంటారు. ఈశ్వరుని తాండవమును చూచే అమ్మ ఈశ తాండవ సాక్షిని అయింది. ఎప్పుడూ ఈశ్వరుని అంకముపై అంటే ఉత్సంగంపై కూర్చుని ఉన్న అమ్మని ఈశ్వరోత్సంగ నిలయాచ అని అంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ఈతి బాధలని సమూలంగా నాశనం చేసే అమ్మని ఈతి బాధా వినాశిని అంటారు. మనకి దొరకని వస్తువును ఈహ అంటారు. ఈ ఈహములు లేని అమ్మ అంటే పొందాల్సిన కోరికలు లేని అమ్మని ఈహా విరహితాచ అని అంటారు. ఈశ్వరుని శక్తి అమ్మనే, అందుకే అమ్మని ఈశశక్తి అని అంటారు. చక్కటి చిక్కటి చిరుమందహాసంతో ఉన్న అమ్మ వాదనముని ఈశస్మితానన అని అంటారు. తర్వాత ఈ లలితా త్రిశతిలోనే 5వ భాగం పంచదశి మంత్రంలోని లా అనే అక్షరానికి సంబంధించిన 20 నామాల శ్లోకాలు. ఇది మూల స్తోత్రం నుండి 3.5 శ్లోకాలు ఉన్నాయి. లకార రూప లలిత లక్ష్మీవాణి నిషేవిత లాకిని లలనా రూపాల సద్దాడిమ పాటల లలంతికాల సత్ఫాల లాలాట నయనార్చిత లక్షణోజ్వల దివ్యాంగి లక్షకోట్యండనాయిక లక్ష్యార్థ లక్షణాగమ్య లబ్ధకామలతా తనుకు లలామరాజదలికా లంబిముక్త లతాంచిత లంబోదర ప్రసూర్లభ్య లజ్జాఢ్యాలయవర్జిత ఇవన్నీ అమ్మ పంచదశి మంత్రంలోని నాలుగవ అక్షరమైనటువంటి లా అనే అక్షర రూపంలో ఉంది. ఈ అక్షరము ద్వారా పరబ్రహ్మ ఉపాసనా రూపము వ్యక్తమైంది. అందుకే అమ్మని లకార రూప అని అంటారు. ఏమిటా వ్యక్త రూపం అంటే అది లలితా రూపం. అందుకే రెండవ నామము లలిత. ఈ వ్యక్త రూపమైన లలితను వాణి, లక్ష్మి సేవిస్తూ ఉన్నారు. వాణి ఐం బీజం అయితే లలిత హ్రీం బీజం అయితే లక్ష్మిది శ్రీం బీజం. ఇలా ఐం హ్రీం శ్రీం అన్న బీజాక్షర త్రయము లక్ష్మీ లలిత వాణిలను సూచిస్తాయి. అందుకే ఈ లక్ష్మీ వాణి నిషేవిత అన్న నామం. లయం చేసే పని ద్వారా అమ్మ లాకినీగా పిలువబడుతోంది. వ్యక్తమైన ఉపాసన రూపము స్త్రీ రూపం. అందుకే లలనారూప అని అంటారు. అప్పుడే వికసించిన దానిమ్మ పువ్వు రంగుతో ఆ వ్యక్త ఉపాసన రూపము ఉంది. అందుకే లసద్దాడిమ పాటల అని అంటారన్నమాట. అమ్మ నుదుటిన ఉన్న బిళ్ళ నవరత్నములతో పొదగబడి ఉంది. అందుకే అమ్మ లలాంతి కాల సత్ఫల అయ్యింది. ఫాలభాగంలో కన్ను ఉన్న ఆయన్ను లలాటనయన అని అంటారు. ఇలా లలాటనయనునిచే అర్చింపబడే అమ్మని లలాటనయనార్చిత అని అంటారన్నమాట. సచ్చిత్ ఆనందరూపం అయిన అమ్మ దేహము లక్షణోజ్వలంగా ప్రకాశిస్తూ ఉంది. అందుకే అమ్మని లక్ష్మణోజ్వల దివ్యాంగి అంటామన్నమాట. లక్షల కోట్లుగా ఉన్న బ్రహ్మాండములకు అమ్మ నాయిక. అందుకే అమ్మని లక్ష కోట్యండ నాయిక అని పిలుస్తారు. తత్ పద లక్ష్యము యొక్క అర్థము అమ్మనే. అందుకనే అమ్మని లక్ష్యార్థ అని అంటాం. మన సాధన గమ్యము లక్ష్యము అన్నీ అమ్మనే. అందుకనే అమ్మని లక్షణాగమ్య అని పిలుచుకుంటూ ఉంటాం. అమ్మకి తీరని కోరికలు లేవు. నిత్య తృప్త అమ్మ. అందుకే అమ్మని లబ్ధకామ అని అంటారు. లబ్ధ అంటే పొందడం అన్నమాట. అమ్మ శరీరము లతాతనులాగా సన్నగా ఉంటుంది. అందుకే అమ్మ లతాతనుహు అని పిలుచుకుంటూ ఉంటాం. కస్తూరి తిలకంతో ఉన్న లలాటము ఉన్న అమ్మని లలామరాజదలిక అని పిలుస్తూ ఉంటాం. క్రిందకు వేలాడుతూ ఉన్న ముత్యాల హారాలు తన శరీరం అంతా అలంకరించుకున్న అమ్మని లంబిముక్తలతాంచిత అంటారు. లంబోదరుడు అంటే వినాయకుడు. ఆయన తల్లి కాబట్టి అమ్మని లంబోదర ప్రసు అంటారన్నమాట. ఉపాసనా రూపాన్ని సాధన చేస్తే అమ్మ తత్వము లభ్యమవుతుంది. అందుకే అమ్మని లభ్య అని కూడా అంటారు. ఎంత శక్తివంతురాలైనా కూడా అమ్మ సిగ్గుపడుతూ ఉంటుందట. అందుకే అమ్మని లజ్జాఢ్య అని అంటారంట. అమ్మకి లయం లేదు, అంటే నాశనం లేదు. అందుకే అమ్మని లయవర్జిత అని అంటారు. తర్వాతి స్తోత్ర వివరణ మరొక రోజు చెప్పుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.